Hi friends, welcome to Khadar bulls lover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి కడప జిల్లా దువ్వూరు మండలం ఎర్రబల్లి గ్రామంలో శ్రీ దస్తగిరి స్వామి తిరునాళ్ళ శుభ సందర్భంగా ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించారండి. ఈ బండలాగుడు పోటీలకు వచ్చేసి వరదాయపల్లి గ్రామం, అనంతపురం జిల్లా నుండి బెస్తా శ్రీరాముల వారి జత రావడం జరిగిందండి.
మాట్లాడు చెవుకాడు లేకపోతే కట్ చేయి.
ఏం పేరు నా దీని పేరు? భీ
శివుడు భీమ. అది శివుడు, ఇది భీముడు.
భీమానా? భీమా భీమా.
అది భీమ, ఇది శివుడు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వచ్చి గిత్త పేరు వచ్చేసి భీమా, ఇది వచ్చేసి శివుడు.